మేము తిరిగి శని సింగపూర్కి అయితే టీటీ వ్యాన్లో అయితే వెళ్తున్నాము. ఒక మనిషికి ఇచ్చి up and down 200 అయితే తీసుకున్నారు 70 కిలోమీటర్కి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇక్కడ కొంచెంసేపు రెస్ట్ కావాలని డ్రైవర్కి నిలబెట్టాడు. ఇక్కడ అయితే చెరుకు జ్యూస్ తాగుతారని నిలబెట్టాడు. ఇక్కడైతే ఫ్రెష్గా ఇక్కడే చెరుకు దొరుకుతుంది. అక్కడ కొట్టుకొని వచ్చి మనకు ఎద్దు తిప్పే దాంతో నుండి చెరుకు రసం అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు ఏమన్నా చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత తాగుతూ కూర్చునేకి ఉయ్యాలు అయితే కట్టారు. ఇక్కడైతే చాలా జనం అయితే తాగుతున్నారు. నేనైతే ఒక గ్లాస్ తీసుకొని తాగాను. అయితే సూపర్గా ఉంది, ఫ్రెష్గా ఉంది. ఒక గ్లాస్ వచ్చి 30 రూపీస్ ఫ్రెండ్స్. నేనైతే కూర్చొని తాగి ఒకసారి ఊగుతున్నాను ఎట్లా ఉంటుందని. గాడి దిగిన వెంటనే దర్శనానికి అయితే మేమైతే పూజ సామాన్లు తీసుకుని పోతాం. ఒక జిల్లడాకు, తర్వాత అది ఏదో వేశారు. ఇదైతే శని సింగపూర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్.
శని శనేశ్వర.
ఇదైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడైతే ఫోన్ అయితే అలౌడ్ ఉంది అని చెప్పారు, కానీ ఎవరు తీయవద్దంటున్నారు. ఇక్కడైతే చూసారా, ఇదేదో ఛానల్ అయితే వస్తుంది అనుకుంటా, శనేశ్వరి సీరియల్. కానీ ఇక్కడ చాలా మహిమ ఉంది అంటారు. మేము తెచ్చిన పూజా సామాన్లన్నీ ఇక్కడే వేయమని చెప్తారు. ఇక్కడ వేసేసి మేమైతే తిరిగి మళ్ళీ ఇదే మెయిన్ శనేశ్వరుడు ఉండేది దేవస్థానం అయితే ఇదే. ఇక్కడ నల్లరాతి మీద ప్రత్యక్షమై ఉంటాడు. ఎక్కువ జనం అయితే ఇక్కడ వస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. మీరు ఎవరైనా ఏమన్నా డొనేషన్ చేయాలంటే ఈ స్కానర్కైనా చేయండి, లేదా హుండీకైనా ఇచ్చు స్కానర్కైనా.